Jesse moral stories. Friends, Zechariah Elizabeth కుమారుడైన బాప్తిస్మమిచ్చు యోహాను కథ. ఈయన యేసుక్రీస్తుకు బాప్తిస్మమిచ్చిన వ్యక్తి. ఈయన గురించి చరిత్రకారులు మరియు బైబిల్ చెప్పిన అంశాల గురించి చూద్దాం. అన్నయు కయ్యపయు ప్రధాన యాజకులుగాను ఉన్న కాలమున అరణ్యములోనున్న జెకర్యా కుమారుడైన యోహానునొద్దకు దేవుని వాక్యము వచ్చెను. చరిత్ర ప్రకారం చూస్తే తిబేరియసు కెసరు క్రీస్తు శకం పద్నాలుగులో రాజయ్యాడు. ఆయన రాజ్యాధికారంలో పదిహేనవ సంవత్సరం అంటే సుమారు క్రీస్తు శకం ఇరవై ఏడు ఇరవై తొమ్మిది మధ్యకాలం. ఇదే సమయంలో యోహాను తన బోధనను ప్రారంభించాడు. పెద్ద కార అడవిలో యోర్దాను నదీ తీరంలో ఒక గొప్ప ప్రవక్త జెకర్యా కుమారుడైన బాప్తిస్మమిచ్చి యోహాను ప్రజలకు బోధన చేస్తూ ఉండేవాడు. ఆయన వదిలివచ్చిన చోటు రాజధాని కాదు, గుడులు కూడా కావు. కాని ఆయన మాటలు ప్రజల హృదయాలను కదిలించేవి. అతడు ఎంతో బలంగా పిలుపునిచ్చాడు. సకల శరీరులు దేవుని రక్షణ చూతురని అరణ్యములో కేకలు వేయుచున్న యొకని శబ్దము అని ప్రవక్తయైన యెషయా వాక్యముల గ్రంథమందు రాయబడినట్టు ఇది జరిగెను. మారుమనసు కలిగి దేవుని వైపు తిరగండి, మంచి పనులు చెయ్యండి, దేవుని రాజ్యం దగ్గర పడుతోంది అని బోధించేవాడు. అతడు ప్రజల చెడు ప్రవర్తనను ఎత్తిచూపాడు. స్వార్థం, దుర్వినియోగం, అబద్ధాలు, అక్రమాలను అతడు ఖచ్చితంగా, ధైర్యంగా చెప్పేవాడు. అతడు అధికారులను కూడా విమర్శించాడు. ఆయన ఇలా చెప్పేవాడు, దేవుడు నీనుండి నీతిని ఆశిస్తాడు, నీతిగా ఉండమని అధికారులను హెచ్చరించేవాడు. జనాలతన్ని చూసి అడిగారు, మేమేం చెయ్యాలి? అప్పుడు యోహాను చెప్పాడు, రెండు అంగీలు గలవాడు ఏమియూ లేనివానికియ్యవలెననియు ఆహారము గలవాడును అలాగే చెయ్యవలెననియు వారితో చెప్పెను. కొంతమంది సుంకరులను బాప్తిస్మం పొందవచ్చి, బోధకుడా, మేమేమి చెయ్యవలెనని అతన్ని అడగగా, అతడు మీకు నిర్ణయింపబడిన దానికంటే ఎక్కువ తీసుకునవద్దని వారితో చెప్పెను. కొంతమంది సైనికులను బాప్తిస్మం పొందవచ్చి మేమేమి చెయ్యవలెనని అతనిని అడిగిరి. అందుకు అతడు, ఎవనినీ బాధపట్టకయు ఎవనిమీదనూ అపనింద వేయకయు మీ జీతములతో తృప్తి పొందియుండుడని వారితో చెప్పెను. కొంతమంది ప్రజలు యోహానును మసీహా అనుకున్నారు. కాని అతడు బలంగా నిశ్చయంగా తెలిపాడు, నేను నీళ్లల్లో మీకు బాప్తిస్మమిచ్చుచున్నాను, అయితే నాకంటే శక్తిమంతుడొకడు వచ్చుచున్నాడు. ఆయన చెప్పుల వారును విప్పుటకు నేను పాత్రుడును కాను. ఆయన పరిశుద్ధాత్మతోనూ లేక పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ మీకు బాప్తిస్మమిచ్చును. మొదటి మార్పు నీలోపల నుండే మొదలవుతుంది.
యోహాను సందేశం ప్రజల మనస్సులను మార్చింది. వారు తమ పాపాలను ఒప్పుకొని యోర్దాను నదిలో బాప్తిస్మం పొందారు. అయితే అందరికీ ఇది నచ్చలేదు. చతుర్థాధిపతి అయిన హేరోదు చేసిన సకల దుష్కార్యముల నిమిత్తము, అతని సోదరుడైన సోదరుడి భార్యయైన హేరోదియా నిమిత్తము యోహాను అతన్ని గద్దించినందుకు హేరోదు ఇదివరకు తాను చేసినవన్నీయూ చాలవన్నట్టు అతడు ప్రవక్తయైన యోహానును చెరసాలలో వేయించెను. కథలోని నీతిబోధ చూద్దాం. నిజమైన మారుమనసు అంటే జీవిత మార్పు. మొదటిగా మార్పు నీలోపల నుండే మొదలవుతుంది. ఉదాహరణకు, రికవరీ స్టార్ట్ ఫ్రమ్ హోమ్. మార్పు నీలోపల నుండే మొదలవుతుంది. దేవునికి ప్రియమైన జీవితం అంటే ప్రేమతో, న్యాయంగా, ఇతరుల పట్ల కరుణతో నడుచుకునే జీవితం. మనం దేవుని రాజ్యంలో భాగమవ్వాలంటే మన హృదయాల్లో మార్పు రావాలి. తప్పును తప్పుగా ఎత్తిచూపేవాళ్లకు మిగిలితే చివరకు మరణం లేదా జైలు. ప్రవక్తయైన యోహానును జైల్లో వేయించారు. చివరకు శిరచ్ఛేదం చేశారు. అలాగే pagadala praveen కుమార్ గారిని కూడా అలా చేశారు. కథ నచ్చిందా? విశ్వాసంలో స్థిరపడుతున్నారా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కథల కోసం బెల్ బటన్ నొక్కండి. Thank you for watching.